Afrin vlogs and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is nine six zero double three zero nine eight eight four. Enquiry number is nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay available. Afrin vlogs and collections సరికొత్త డక్ చైన్ మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. ఇందులో కలర్స్ చూద్దామండి, వన్ బై వన్ చూద్దాం. చూడండి, ఇది వచ్చేసి చైన్ అంతా ఇలా ఉంటుందండి. బ్లాక్ మెటల్ కొంచెం గోల్డ్ అలా గేరు ఫినిషింగ్లో ఉంటుంది. ఇట్లా వచ్చేసి కింద వచ్చేసి ఇదండి డార్క్ పింక్ కలర్లో డక్ వస్తుందండి. ఎనీ వన్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇది ఆరెంజ్ కలర్ అండి. చైన్ అంతా ఇట్లా గేరు ఫినిషింగ్లో ఉంటుంది. కింద వచ్చేసరికి డక్ ఆరెంజ్ కలర్లో ఉందండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్, చాలా హై క్వాలిటీతోనే ఉంటాయండి. ఇది వచ్చేసి orange colour. Any one piece వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి స్కై కలర్, చాలా నీట్ క్వాలిటీతోనే ఉంటుందండి. ఇది వచ్చేసి గేరు ఫినిషింగ్ చైన్. ఇది వచ్చేసి డక్ వచ్చేసి రత్నావళి కలర్. కావాల్సిన వారు కొంచెం లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. చైన్ కూడా చూడండి బాగానే ఉంటుందండి. డక్ స్పిన్ చైన్స్ అని ఇప్పుడు చాలా ట్రెండబుల్గా వాడుతున్నారు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ స్టోన్స్తో వెల్వెట్ అవుతుందండి. బ్లాక్ కలర్, ఇంకో కలర్ కూడా ఉందండి, చూద్దాం. మెరూన్ కలర్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. స్పిన్ చైన్స్ అని ఇప్పుడు కాలేజీ పిల్లలు చాలా ట్రెండ్గా యూస్ చేస్తున్నారని చూడండి. మెరూన్ కలర్ కావాల్సిన వారు త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఎనీ వన్ పీస్ వచ్చేసి fifty rupees. Any one piece వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.